ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
తిరుపతి తొక్కిసలాట ఘటనలో గాయాల పాలై స్విమ్స్లో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను A P deputy C M Pawan Kalyan పరామర్శించి ఘటనపై మాట్లాడుతూ ఉండగా ఆసక్తికర పరిణామం ఒకటి చోటు చేసుకుంది. ఆసుపత్రి వద్ద పవన్ మీడియాతో మాట్లాడుతున్న సమయంలో ఆసుపత్రి వద్ద ఒక్కసారిగా కోలాహలం నెలకొంది. ఈలలు కేకలతో ఆసుపత్రి ప్రాంగణం మార్మోగిపోయింది. దాంతో పవన్ ప్రసంగం ఆపి పక్కనే ఉన్న జనసేన నేతను ఏంటది అని అడిగారు. దాంతో ఆ నేత ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చారు సార్ అని బదులిచ్చారు. అది విన్న పవన్ ఏమీ స్పందించకుండా తన ప్రసంగం కొనసాగించారు. ఇక మరోపక్క స్విమ్స్ ఆసుపత్రిలో క్షతగాత్రులను pawan kalyan పరామర్శించారు. అదే సమయంలో మాజీ సీఎం వైఎస్ జగన్ ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. పవన్ ఆసుపత్రిలో ఉన్న నేపథ్యంలో పోలీసులు జగన్ను లోపలికి అనుమతించలేదు. జగన్ను అడ్డుకోవడంతో అక్కడే ఉన్న వైసీపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. దీంతో అక్కడే ఉన్న జనసేన కార్యకర్తలు కూడా నినాదాలు చేయడంతో తిరుపతి స్విమ్స్ ఆసుపత్రి దగ్గర ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఒక దశలో డిప్యూటీ సీఎం పవన్ వెళ్లే సమయంలో జగన్ ముందుకు రావడంతో ఆసుపత్రి ప్రాంగణం ఉద్రిక్తంగా మారింది. పోలీసులు ఇరు వర్గాలను అదుపు చేశారు. అక్కడి నుంచి జనసేన కార్యకర్తలను పంపించేశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని ఆ తర్వాత జగన్ పరామర్శించారు. తిరుపతిలో తొక్కిసలాట ముమ్మాటికి ప్రభుత్వం చేసిన తప్పు అని మండిపడ్డారు. వైసీపీ అధికారంలో ఉన్న గత ఐదేళ్లు గొప్పగా నిర్వహించామని తెలిపారు. ఒక్కచోటే తొక్కిసలాట జరిగిందని చంద్రబాబు అబద్ధాలు ఆడుతున్నారని, విష్ణునివాసంలో ఒకరు చనిపోయారని ఎఫ్ఐఆర్ కాపీలో ఉంది. బైరాగపట్టేలో ఐదుగురు చనిపోయారని ఎఫ్ఐఆర్లో ఉంది. తొక్కిసలాట ఘటనలో ఆరుగురు చనిపోయారని జగన్ తెలిపారు. స్విమ్స్ ఆసుపత్రిలో మొత్తం ముప్పై ఐదు మంది చికిత్స పొందుతున్నారని స్పష్టం చేశారు. మొత్తం యాభై నుంచి అరవై మందికి గాయాలైనట్టుగా తెలుస్తోంది. ఇంత దారుణంగా వ్యవస్థ నడుపుతున్నారని మండిపడ్డారు. టీటీడీ అధికారులు గాని పోలీసులు గాని ఎవరూ పట్టించుకోలేదని జగన్ ఫైర్ అయ్యారు.
పదో తారీఖున వైకుంఠ ఏకాదశి అని అందరికీ తెలుసు. లక్షల మంది జనాభా ఇక్కడికి వస్తారు అన్న సంగతి అందరికీ తెలుసు. మరి లక్షల మంది జనాభా వస్తారు అని అందరికీ తెలిసి ఉన్నా కూడా ఎందుకు తిరుమల తిరుపతి దేవస్థానంలో టికెట్లు ఇచ్చే కౌంటర్ల దగ్గర ఎందుకు మీరు సెక్యూరిటీ అరేంజ్మెంట్స్, ప్రోటోకాల్స్ పాటించలేదు అని అడుగుతా ఉన్నా.